Audio Jungle.
Hey guys, welcome back to my channel Sanju Talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటి అంటే చెప్తా చెప్తా నిన్నైతే మిస్ అయిపోయారా, నా వ్లాగ్స్ మిస్ అయిపోయారనుకుంటా. చాలా డేస్ అయిపోయింది కదా నేను రెగ్యులర్ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేసి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తాను. మీరైతే నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. దీంతో పాటు నిన్న కొత్త బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను కదా, డ్రెస్సెస్ అండ్ శారీస్, దానికి కూడా సపోర్ట్ చేసేసేయండి. లేట్ చేయకుండా మ్యాటర్కి వచ్చేస్తాను. ఏంటి ఎటెళ్తున్నా సడన్గా ఇట్లా ఏంటి పోస్ట్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఇది అయితే ఎప్పుడో తీసుకున్న వ్లాగ్, నాకు అప్లోడ్ చేయడానికి ఇంత టైం పట్టింది. మధ్యలో చాలా డిస్టర్బెన్సెస్ వచ్చాయి, ఇంటికి వెళ్ళాను, పాప వచ్చింది. సో ఇవన్నీ క్లియర్ చేసుకొని వచ్చేసరికి టూ వీక్స్ అయితే అయిపోయింది. సో లేట్ చేయకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఈవినింగ్ టైంలో కీసరగుట్ట వెళ్ళానన్నమాట. ఇది వెళ్ళి చాలా డేస్ అవుతుంది. సో ఫైనల్గా ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా. అండ్ ఇంకో విషయం, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. కీసరగుట్ట తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక్కడ hyderabadలో the most famous temple అని అయితే చెప్పొచ్చు. ఇదైతే శివరాత్రికి చాలా జాతర లాగా అయితే నడుస్తుంది. కానీ నాకు అప్పుడైతే కుదరలేదు, అందుకే వెళ్ళలేదు. ఆ రీసెంట్ టైమ్స్ లోనే అయితే వెళ్ళానన్నమాట. శివరాత్రి రోజు ఇక్కడైతే పెద్ద జాతరే జరుగుతుంది అన్నమాట. hyderabadలో వాళ్ళైతే అందరూ ఈ జాతరకైతే వచ్చేస్తారు. ఇక్కడ ఒక్క శివలింగమే కాదండి, ఇక్కడ చాలా అంటే చాలా శివలింగాలు ఉంటాయి. ఎక్కడ చూసినా కొండపైన అన్ని శివలింగాలే ఉంటాయి. మనం దగ్గరుండి అభిషేకం చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో కాబట్టి సూపర్ లుక్ అయితే ఉంది. మొత్తం లైటింగ్ తోటి అయితే చాలా సూపర్ గా కనిపించింది. ఈవినింగ్ టైం వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. మార్నింగ్ అయితే అంతగా లైటింగ్ అయితే ఉండదు. అండ్ పార్కింగ్ విషయానికి వచ్చేస్తే మనం పార్కింగ్ లోపలికి అలో ఉండదు, బయటనే పార్క్ చేసుకోవాలి. శివరాత్రినే కాదు, ఆ ముందు వీకు ఆ వెనుక వీకు మొత్తం జాతరలాగానే నడుస్తుంది. సో అందుకోసమే నేనైతే వెళ్ళాను. పార్కింగ్ పెట్టేసుకొని మనం కొంచెం దూరం ముందుకైతే నడవాలి. ఓపికగా నడిస్తేనే మనం ముందు దాకా వెళ్తామన్నమాట. సో ఇంకా అలా వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసేయండి. ఇక్కడ బస్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఫ్రీ బస్కి రావాలి అనుకున్న వాళ్ళు వచ్చేయచ్చు. అండ్ కొంచెం ముందు స్టాప్ ఉంది, అక్కడ బస్ స్టాప్లో దిగేసి లోపలికైతే నడుచుకుంటూ రావాలి. పాతకాలంలో ఈ కీసరగుట్టకి వచ్చి శివలింగానికి అభిషేకం చేస్తే మన ఏ కోరికలైనా తీరుతాయని చెప్పి అప్పట్లో ఉంది. నేను కూడా సెర్చ్ చేశాను అన్నమాట. కానీ ఇప్పుడైతే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది టెంపుల్ మొత్తము. పార్కింగ్ ప్లేసెస్, వాకబుల్ డిస్టెన్స్ అన్నీ కంప్లీట్గా చేంజ్ అయిపోయాయి. డైరెక్ట్ ఒక పెద్ద జాతర లాగానే అనిపించింది, కొమరవెల్లి వేములవాడలాగా.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటో
సీజన్ కాదు కాబట్టి చాలా తక్కువ రష్ ఉన్నారన్నమాట క్యూ లైన్స్లో. అదే శివరాత్రి అప్పుడు కానీ ఆ టైంలో అయితే కంప్లీట్గా ఫిలప్ అయిపోతారు. సో అందుకోసమే నేనైతే ఫ్రీ టైంలో వెళ్ళాను కాబట్టి డైరెక్ట్ అయితే వెళ్ళిపోయాను. వెళ్ళగానే ఇంకా నాకైతే తొందరగా దర్శనం అయిపోయింది. దేవుణ్ణి కూడా చాలా దగ్గర నుంచి అయితే చూశాను, ఎక్కువసేపు కూడా చూశాను. అందుకే మనం ఎటైనా వెళ్ళాలి అనుకుంటే సీజన్స్ టైమ్స్లో, ఫెస్టివల్స్ టైమ్స్లో అస్సలు ప్రిఫర్ చేయొద్దండి. ఇలా ఎంటీ టైమ్స్లో వెళ్తేనే మనం దేవుణ్ణి దగ్గరగా చూసుకొని మనకు కావాల్సిన కోరికలు అయితే కోరుకోవచ్చు. శివలింగమే కాకుండా అక్కడ చాలా అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క దేవుణ్ణి దర్శించుకొని మనం బయటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ అయితే టైం పడుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే అక్కడ లడ్డు, పులిహోర, వడ కూడా అవైలబుల్గా ఉంది. మ్యాటర్ ఏంటి అంటే దేవుడి దగ్గర పులిహోర కానీ లడ్డు కానీ నాకు చాలా ఇష్టం అన్నమాట. పెద్ద క్యూలో నిల్చొని నేనైతే ప్రసాదం కొనుక్కోవడానికి వెళ్ళా. అక్కడ వడ, పులిహోర అండ్ లడ్డు అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకా చాలా మంది వడ తీసుకుంటున్నారు. ఏంటి ఈ వడ ట్వంటీ రూపీస్ పెట్టారన్నమాట. టూ వడస్ వస్తాయి కావచ్చు పెద్దవి అని చెప్పి తీసుకుంటే, తీరా లడ్డు, పులిహోర, వడ తీసుకున్నాక వడ ఎలా ఉంది అంటే గారప్ప ఉంటుంది కదా, ఎండిపోయిన గారప్ప లాగా అయితే ఉంది. నాకైతే షాకింగ్ అనిపించింది. వడ ఇస్తారేమో అంటే ఇది ఇచ్చారేంటి అనుకున్నా. ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం లాగా కాబట్టి తప్పని పరిస్థితిలో తినాల్సి వచ్చింది. అండ్ మీరు కీసరగుట్టకి వెళ్ళినట్టయితే వడాకైతే అస్సలు పోకండి. చాలామంది తీసుకున్నారు, మీరైతే తీసుకోవద్దు. నేను తీసుకున్నాను కదా, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయినాను కాబట్టి చెప్తున్నా. వడ అయితే అస్సలు తీసుకోకండి. లడ్డు, పులిహోర తీసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కంప్లీట్ బ్లాగ్ అయితే చూసేయండి. అలా దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. అండ్ హనుమాన్ కూడా పెద్ద విగ్రహం ఉంటుంది. అండ్ శివలింగాలు కూడా చూపిస్తాను, అన్నీ చూసేయండి.
పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే. గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే. లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి పట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివేనే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా. కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటేశ్వరుడవే, ముక్కంటేశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే, కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూలదారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి నేలినోడా, నీవు ఆత్మలింగా నీవే మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చేటోడా, కురవి వీరన్న వైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాకు పామును మెడ చుట్టూ చుట్టినోడా, నాగభరణుడా నంది వాహనుడా, కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ఫైనల్గా అక్కడ ఉన్న దేవుళ్ళు మొత్తం దర్శనం అయిపోయినాక మనకి గుట్ట పైనకి వచ్చేస్తే ఇక్కడ హనుమాన్ విగ్రహం అయితే హైలైట్గా ఉంటుంది. ఒక్కసారి దీన్ని అయితే దర్శించుకొని అయితే రండి. అండ్ ఇక్కడ చిన్న చిన్న శివలింగాలు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయని చెప్పాను కదా, అన్ని దర్శించుకొని అయితే వెళ్ళిపోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ ఈ వీడియో ఎందుకు షూట్ చేశాను అంటే ఇక్కడ చిలుక జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు. అండ్ మన జనాలు కూడా అక్కడికి వెళ్ళి కంప్లీట్గా అడిగిపించుకుంటున్నారు. కొంచెం సేపు వెయిట్ చేసి వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా చూశానన్నమాట. అన్ని మీకు ఇట్లా అయింది, మీకు కలిసి రాలేదు, మీకు అట్లయింది, ఇది చేయాలి అది చేయాలని చెప్తున్నారు. అసలు ఎట్లా నమ్ముతున్నారో ఏంటో. ట్వంటీ ఫిఫ్టీ రూపీస్కి జాతకం చెప్పించుకున్నాడు అలవాటు ఎప్పుడు మానేస్తారో ఏమో ఈ జనాలు. ఇలా అయితే చిలక జ్యోతిష్యం వాళ్ళకైతే మంచిగా బతికిస్తున్నారు మన జనాలు. అండ్ బ్లాగ్ అయితే కంప్లీట్గా ఇది అండి. అండ్ కిందికి వస్తే మాత్రం కంప్లీట్ జాతర ఉంటుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తే మేమైతే వెళ్ళలేదు, అప్పటికే చీకటి అయిపోయింది, అందుకే అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. అండ్ జాతరకి వెళ్ళి ఏమైనా కొనుక్కోవాలన్న వాళ్ళు కూడా లోపల చాలా పెద్దగా ఉంటుంది, వెళ్ళి అయితే కొనుక్కోండి. అండ్ ఇక్కడ బొట్టు పెట్టే వాళ్ళ డిమాండ్ అయితే వేరే లెవెల్ ఉంది అన్నమాట.
ఇంకా వాళ్ళు డబ్బులు ఇచ్చేదాకా వదిలేదే లేదు, మేమైతే పెట్టించుకోలేదు. ఫైనల్గా వీడియో అయితే ఎండ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి డైలీ వ్లాగ్స్ పెడుతూనే ఉంటాను, సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you so much for watching this video. Bye.